ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనేది మొన్న వైజాగ్లో జరిగిన సమ్మిట్లో మొత్తం దేశమే కాదు ప్రపంచం అంతా కూడా ఒకసారి వైజాగ్లో ఏం జరుగుతుంది, వైజాగ్ వీళ్ళందరూ ఎలా వచ్చారు, ఏ కాన్ఫిడెంట్తో వైజాగ్ వచ్చారు అనేది, రాజధాని లేని రాష్ట్రానికి ఎలా వచ్చారు అని ఈరోజు ప్రపంచం అంతా చర్చ జరిగే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని టేకప్ చేసి అధికారులు కానీ మంత్రులు కానీ ప్రభుత్వం మొత్తం కూడా అసలు గతంలో ఏ ప్రభుత్వం జరగని విధంగా చేయలేని విధంగా ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళు కూడా చేయలేని విధంగా అంతమంది పారిశ్రామిక దిగ్గజాలని ప్రతి కంపెనీ ఓనర్స్ వచ్చారు. వాళ్ళ ప్రతినిధులు పంపడం వేరు, ఓనర్స్ రావడం వేరు. కాబట్టి 13 లక్షల కోట్ల పెట్టుబడులు రావడం అనేది కూడా నిజంగా మన రాష్ట్రం మీద ఉన్న నమ్మకాలుగా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ల్యాండ్ కానీ, రోడ్స్ కానీ, అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఈ గవర్నమెంట్ 100% చేస్తుంది. కాబట్టే ఈరోజు ఇండస్ట్రియలిస్టులు భారతదేశంలో ఏపీకి క్యూ కట్టారు అని అంటేనే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అందులో మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఆల్రెడీ రామాయపట్నం పోర్టు 3 పేజీలు కలిపి 10,000 కోట్లు, కానీ అది ఇప్పుడు మాత్రం 360 కోట్లతో మొదలైంది. Next second phase, third phase కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు దాంట్లో మళ్ళీ జేఎస్డబ్ల్యూ 2 బెర్తలు ఇచ్చారు, మన క్యాబినెట్లో జరిగింది. అదే కాకుండా మనం మళ్ళీ ఎయిర్పోర్ట్ కూడా ఆల్మోస్ట్ గవర్నర్ సీఎం గారే లాస్ట్ అసెంబ్లీలో అనౌన్స్ చేశారు. దానికి సంబంధించిన ఫీజిబుల్ రిపోర్ట్స్ అన్ని కూడా రెడీ అవుతున్నాయి. దానికి సంబంధించిన క్యాబినెట్లో పెట్టేసి నెక్స్ట్ క్యాబినెట్ ప్రపోజల్స్ కూడా ఢిల్లీ పంపించి దాన్ని అప్రూవల్ తెచ్చి ఈ ఎన్నికల లోపే శంకుస్థాపన చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క దృఢ సంకల్పం. ఆ 2 ప్రాజెక్టులు పెద్ద ప్రాజెక్టులు వస్తే మనం మీ అందరికీ కూడా తెలుసు, మీ దృష్టిలో కూడా ఉంది. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇండోస్లో కలిపి 40,000 కోట్లతో సోలార్ ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఇదే ఏరియాలో కందుకూరు నియోజకవర్గంలో వస్తూ ఉంది. దాంతోపాటు నేను మళ్ళీ థర్మల్ పవర్ స్టేషన్ ఓపెనింగ్ వచ్చిన రోజు సీఎం గారికి నిమ్స్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో అది మూవ్ అయింది. మళ్ళీ అది ఆగిపోతే దానికి సంబంధించిన డేటా మొత్తం పిన్ టు పిన్ అసలు మొత్తం ఎన్ని వేల ఎకరాలు ఆ ప్రాజెక్ట్ కావాలి, ఎన్ని జాబ్లు వస్తాయి ఆ ప్రాజెక్ట్ వస్తే, దానికి ఇన్వెస్ట్మెంట్స్ ఎంత వస్తాయి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్ రిపోర్ట్ నేను సీఎం గారికి ఇచ్చాను. ఆయన దాన్ని గవర్నమెంట్ కూడా ఫార్వర్డ్ చేశాడు. కాబట్టి మీకు ఆ కాపీ కూడా నేను ఇస్తాను. మాది గవర్నమెంట్ మళ్ళీ 1 లక్ష కోట్ల రూపాయలు కందుకూరు నియోజకవర్గం ఆ పక్క ఈ పక్క ఈ రోజు వస్తున్నాయి అంటే ఇది అభివృద్ధి కాదని మేము అడుగుతా ఉన్నాం. డెఫినెట్ గా నేను అసెంబ్లీలో కూడా చాలాసార్లు చెప్పాను లాస్ట్ టైం, జగన్నాథ రథ చక్రాల్లాగా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెంటిలో భారతదేశంలో నెంబర్ 1 ప్లేస్ దూసుకుని పోయే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు అడుగులేస్తా ఉన్నారు. ఈ రిజల్ట్స్ కూడా రాబోయే 10-15 సంవత్సరాల్లో దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా ఈ రాష్ట్రం నిలబడి రెవెన్యూస్లో కావచ్చు, ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, అన్ని రకాలుగా ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. విద్యా వ్యవస్థలో ఎప్పుడు గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేనంతగా సమూలమైన మార్పులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థలో ఏపీని భారతదేశంలోనే విద్యకి సపోర్ట్ చేసే ప్రభుత్వాల్లో నెంబర్ 1 ప్లేస్లో కూడా నిలబెట్టింది. అదేవిధంగా ఈ డిగ్రీ చదువుకునే విద్యార్థులు కావచ్చు, మొత్తం ఇంజనీరింగ్ దగ్గర నుంచి మెడిసిన్ దగ్గర కూడా అన్ని రకాలుగా ఎల్కేజీ నుంచి పీజీ వరకు అన్ని సపోర్ట్ విద్యకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి విద్యావంతులందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరిచి రేపు భవిష్యత్తులో కూడా ఈ గ్రాడ్యుయేట్ సంబంధించి కానీ ఎటువంటి సమస్యలు ఏ వచ్చినా కూడా బాగా అనుభవం కలిగిన అభ్యర్థి అతను కాబట్టి డెఫినెట్గా ఆ సమస్యల మీద స్పందించి అందరికి కూడా న్యాయం జరిగే విధంగా ప్రయత్నిస్తాడు. కాబట్టి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో శ్యాంప్రసాద్ రెడ్డిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మేము జిల్లా వ్యాప్తంగా కూడా అందరితో మాట్లాడుతున్నాం. అలాగే కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా అందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా యునానిమస్గా శ్యాంప్రసాద్ రెడ్డి గారికి సపోర్ట్ చేయమని చెప్పి నేను మీ ద్వారా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా తూర్పు రాయలసీమ అభ్యర్థిని చంద్రశేఖర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన అందరూ ఉపాధ్యాయులు వాళ్ళు కూడా ఏకతాటి మీదకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలియజేసి సపోర్ట్ చేయవలసిందిగా మీ ద్వారా నేను అందరినీ కూడా ఉపాధ్యాయులను కూడా కోరుకుంటాను.